నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యము సజీవం గలదే, రెండంచుల ఖడ్గం వంటిది. అది మనల్ని ఎంతగానో ఈ లోకంలో ప్రతి శోధన నుంచి కాపాడుతుంది. మనము నిద్రపోయినప్పుడు కానీ అలాగే ఉదయమును కానీ వాక్యాలు చదువుకొని ధ్యానించినప్పుడు మన జీవితంలో అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరుగుతాయి. మొదటిది కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ కీర్తన పదవ వచనాన్ని మనం చదువుకుందాం. నీకు అపాయమేమీ రాదు, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు. దేవుడు ఈ వాక్యాన్ని మీ హృదయంలో నింపునుగాక. ఆమేన్. ఆయన నీకు నోటి నిండా నవ్వు కలుగు చేయునుగాక. దేవుడు మిమ్మల్ని మీరు పడుతున్న ప్రతి బాధ నుంచి, వేదన నుంచి విడిపించి విడుదల దయచేసి మీ నోటి నిండా దేవుడు నవ్వు ఉంచునుగాక. ఈ ఉదయకాల సమయంలో ప్రార్థన చేసుకోండి. ఆపత్కాలంలో ఆయన నమ్ముకునదగిన సహాయకుడు. మనం ఆపత్కాలంలో మొరపెట్టినప్పుడు దేవుడు మనకు సహాయము దయచేస్తాడు. ఎలా వస్తుందని మనం చాలా వేదనతో ఉన్నప్పటికీ దేవుడు ఏదో రకంగా మన జీవితంలో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగిస్తాడు. హల్లెలూయా. నేను నిన్ను బలపరచుదును, నీకు సహాయము చేయగలవాడును నేనే. దేవుని వాక్యం చదివిస్తుంది. ఈ లోకంలో ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు, ఇబ్బందులు ఎదురైనా, బంధువులు, మిత్రులు నిన్ను విడిచిపెట్టినా దేవుడు నిన్ను చేయి పట్టుకుని నడిపిస్తాడు. నువ్వు ఇప్పుడు శోధనల గుండా వెళ్ళొచ్చు, కానీ దేవుడు నిన్ను బలపరచునుగా గాక, నీకు ఆయన సహాయము చేయునుగాక, దేవుడే నిన్ను కరుణించునుగాక. నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేనును నిలిచి ఉందును. దేవుని యందు మనం నిలిచి ఉన్నప్పుడు దేవుడు మనలోను మన హృదయంలోను ప్రతి క్షణం మన చుట్టూ ఆయన కావలి కాస్తూ ఉంటాడు. ప్రతి శోధన నుంచి దేవుడు మనల్ని తప్పిస్తుంటాడు. మనం ఒకరినొకడు ప్రేమించిన ఎడల దేవుడు మన యందును నిలిచి ఉండును. మనం ఒకరినొకరు ప్రేమించుకోవటం దేవుడిచ్చిన రెండో ఆజ్ఞ ఇదే, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అన్నది. నీ హృదయములను కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుడి. దేని విషయంలో కూడా మన హృదయాన్ని కలవరపరచబడకూడదు. ఎందుకంటే దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు ఎన్ని కష్టాలున్నా, ఎన్ని ఇబ్బందులు ఎదురైనా దేవుడు మనల్ని కాపాడుతాడు. ఆమేన్, హల్లెలూయా. విచారమును కొట్టివేసి నేను వారికి ఆనందమును కలుగజేసేదను. దేవుడు మీ విచారాన్ని కొట్టివేసి మీకు ఆనందమును, సంతోషమును, సమాధానమును దేవుడు దయచేయునుగాక. ఆయన కృపతో మిమ్మల్ని జ్ఞాపకం చేసుకొనుగాక. హల్లెలూయా.
దేవునిని ప్రేమించు వారికి మేలు కలుగుటకే సమస్తమును సమకూడి జరుగుతుందని ఎరుగుదుము. రోమీయులు రాసిన పత్రిక ఎనిమిది ఇరవై ఎనిమిది ప్రకారం దేవుడు మన జీవితాలు అద్భుతాలు చేస్తాడు. నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదించెదను, నిశ్చయముగా నేను విస్తరింప చేసేదను. దేవుడు మనల్ని విస్తరింప చేస్తాడు. ఇప్పుడు నీకు స్థితి కొద్దిగా ఉండును, తుదకు నీకు మహా అభివృద్ధి పొందేదవు. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.